హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ వడ్డాది రవికుమార్ గారు. మరి ఇంకెందుకు ఆలస్యం, సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, నేను బాగున్నాను.
సార్, ఇప్పుడు పూర్వం రోజుల్లో ఈ లంకె బిందెలు, గుప్త నిధులు ఇవి ఉండేవి కదా సార్. ఇప్పుడు మన జాతకంలో అసలు మనకి ఇవి ఉన్నాయి, మన దగ్గరికి ఎలా అయినా అంటే మన జాతకంలో ఉంటే అవి మన దగ్గరికి వస్తాయి అంటారు కదా. సో ఇవి మన జాతకంలో ఒకవేళ ఉంటే మనము అవి మనం ఎలా కనిపెట్టాలి సార్? అంటే మనకి ఎలా యాక్టివేట్ అవుతుంది, మనం ఎలా ఎతకాలి, ఎక్కడ ఉంటాయి అనేది?
జనరల్గా ఇలాంటి యోగాలు ఉండే వాళ్ళకి రెగ్యులర్ ఇన్కమ్ ఉండదు, ఎక్కువ కష్టపడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే జనరల్ జాతకాల్లో మనం చూసామనుకోండి, వాళ్ళకి ఏముంటుందంటే రెగ్యులర్గా పాపం ఇన్కమ్ సోర్స్ అనేది ఉండదు.
హ్మ్.
జనరల్గా భూమి కింద ఉండేటటువంటిది రెండు రకాలైన సంపదలు.
హ్మ్.
ఒకటి ఖనిజం, అంటే ఇప్పుడు మైన్స్, క్వారీస్ ఇవన్నీ చేసే వాళ్ళకి కూడా సేమ్ ఇలాంటి యోగమే వర్తిస్తుంది, ఏది గుప్త నిధుల యోగం.
హ్మ్. హ్మ్.
అలాగే జ్యువెలరీస్, రత్నాలు, ఇప్పుడు మీరు అన్న లంక బిందులు, షేప్ ఆఫ్ ఐటమ్స్ అంటాం కదా, వస్తువులు భూమి కింద దొరుకుతాయి అనేది జాతకం డిస్క్రైబ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డిస్క్రైబ్ చేసినప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు వాళ్ళు. ఏదైనా ఐసోలేట్ ప్లేసెస్ లేదంటే ఇలాంటి చరిత్ర కలిగిన ప్లేసెస్కి వెళ్ళి ఎక్కువ స్టే చేసినప్పుడు వాళ్ళకి సిమ్టమ్స్ ఉంటాయి.
హ్మ్.
గజ్జల సౌండ్ వినిపించడం, లేదంటే ఒక డిఫరెంట్ వైబ్స్, అంటే చిన్న పిల్లలు ఇదవుతున్నట్టు, లేకపోతే కొన్ని శబ్దాలు, ఇలాంటివన్నీ సంకేతాలు ఇస్తూ ఉంటాయి.
హుహు.
ఇప్పుడు జనరల్గా ఉన్నట్టు వీళ్ళు అలాంటి ప్లేసెస్లో స్టే చేసినప్పుడు వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది.
ఓకే. అంటే అక్కడ ఉన్నట్టా? ఓకే. హ్మ్.
ఎలా తెలుస్తుంది అంటే ఇప్పుడు జనరల్గా మనం చూడండి, గుప్త నిధుల దగ్గర సర్పబంధనం వేశారు అంటారు.
ఆ! అవును.
ఇప్పుడు పాములు చాలా రేరు కనిపించడం.
హ్మ్.
కొందరికి ఏంటంటే ఆ ప్లేస్కి వెళ్ళాక అడుక్కోటి కనిపిస్తూ ఉంటుంది.
అవును. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు దానికి ఎప్పుడైతే ఫ్రీక్వెంటెడ్గా వీళ్ళ జాతకం కనెక్ట్ అవుతుందో వాళ్ళకి కనిపిస్తుంది.
హ్మ్.
ఇది ఇండికేషన్ అనమాట.
హ్మ్.
అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే దాని మీద కొద్దిగా వర్క్ చేసుకోవాలి చాలా వరకు.
హ్మ్.
అంటే ఖనిజ సంపద ఉందా, ఖనిజ సంపద ఉంటే మైన్స్లో ఉంటారు మ్యాక్సిమం.
హ్మ్.
మైన్స్లో పనిచేసే కూలివాడి దగ్గర నుంచి మైన్ ఓనర్ వరకు సేమ్ కాంబినేషన్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళందరూ ఆ ఖనిజం దగ్గరే ఉంటారు.
అవును.
అలాగే రత్నాలు దొరికే కాంబినేషన్ డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్.
కానీ జ్యువెలరీస్ అలా కాదు కదా. జ్యువెలరీ ఏంటంటే ఒక షేపు, ఆల్రెడీ రాణులు ఎవరో యూజ్ చేసింది, పూర్వకాలంలో దాచుకున్నవి, ఎవరిదో సంపద.
హ్మ్.
ఈ అర్హత కలిగిన జాతకస్తులు సెపరేట్ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడైనా మనం మాట్లాడినా, నేను అలా గుప్త నిధి తీయడానికి వెళ్తున్నాను, లేదా నేను అలాంటి ట్రెజరర్స్ ఎతకడానికి వెళ్తున్నాను, లేదంటే నేను అంటే నాకు లంక బిందులు కళ్ళలో కనిపిస్తున్నాయి రెగ్యులర్గా, నాకు పలానా ప్లేస్లో కనిపిస్తున్నాయి, ఎక్కువ జరుగుతాయి.
హ్మ్.
ఇవి ఎక్కడ ఎక్కువ జరుగుతూ ఉంటాయి?
హ్మ్.
రాజులు ఎక్కడైతే ఎక్కువ పరిపాలించారో ఆ ప్రాంతాల్లో ఇవి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అందులో ఫస్ట్ ఏంటంటే జ్యువెలరీ కింద ఏదైతే ఆర్నమెంట్ కన్వర్ట్ అయిపోతుందో ఆ సంపద యాక్చువల్గా జాతకరీత్యా వాళ్ళకి ఏంటంటే జ్యువెలరీ యోగం ఉండి అది భూమి కిందన ఇండికేట్ చేస్తుంది అనుకోండి, ఖజానా దొరుకుద్ది.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదు భూమి ద్వారా ఆదాయం కలిగే యోగం కలిగింది అనుకోండి, మైన్స్ చేస్తారు, మైన్స్, ఈ జెమ్ స్టోన్స్ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అందువల్ల ఏంటంటే రాజుల యొక్క సంపద కలిగినటువంటి జాతకాలు ఉంటాయి. అంటే వాళ్ళ సొమ్ము తినడానికే వీళ్ళు పుడతారన్నమాట.
హ్మ్.
వైభవ యోగం అంటారు జ్యోతిష్యంలో.
హ్మ్.
వైభోగం అంటే ఆల్రెడీ మీరు అనుభవిస్తున్నది నాకు ఇచ్చేయడం అనమాట.
హ్మ్.
లగ్జరీనెస్ మీకు ఉంది, మీ పిల్లలకి మీరు ఇచ్చేయడం.
హ్మ్.
అలాగే జాతకాల్లో ఉంటాయి వైభవ యోగాలు. అంటే వీళ్ళు ఏం కష్టపడరు, సడన్గా ఎక్కడ చేయి పెడతారు, టక్మని అది లక్ కన్వర్ట్గా అయిపోయి వచ్చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు ఒక వ్యక్తి చేసుకోలేక సడన్గా ఇవ్వడం, అలాగే ఖనిజానికి సంబంధం ఉంటుంది. ఈ గుప్త నిధులు ఏంటంటే ఆర్నమెంట్స్ మట్టిలో దొరుకుతాయని ఉందనుకోండి, వాళ్ళ షాప్లో కొనలేరు, కొన్నా పోతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అలాంటి యోగాలు ఉన్న వాళ్ళకి సిమ్టమ్స్ వస్తాయి ఆ ప్లేస్కి వెళ్తే అందరికన్నా స్పీడ్గా.
హ్మ్.
ఇప్పుడు నాకు ఉందనుకోండి, నేను వెళ్ళాను అనుకోండి జనరల్గా, ఇప్పుడు నాకు అక్కడ ఒక రోజు 2 రోజులు 48 గంటలు స్టే చేస్తే నాకు తెలుస్తుంది. అంటే అరచేతులు చెమటలు పట్టడాలు, అక్కడ పాములు లేకపోతే గజ్జల సౌండు లేకపోతే.
హ్మ్. అంటే నాకొక డౌట్. అంటే మరి ఆ జాతకం ఉన్న వాళ్ళకే ఆ శబ్దాలు అవన్నీ వినిపిస్తాయా సార్?
అవును అవును, ఎవరికైనా వాళ్ళు అంటే గురువులకైనా వాళ్ళకి.
వేరే ఎవ్వరికీ వినిపించవా? ఓకే. అంటే ఇప్పుడు ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఎళ్ళాం సార్. అదే ఇప్పుడు రాజులున్న స్థలంకే ఎళ్లి స్టే చేసామనుకో. ఇప్పుడు ఎవరిదైతే జాతకం కనెక్ట్ అయ్యి ఉంటదో వాళ్ళకొక్కరికే వినిపిస్తాయా?
వాళ్ళకి సిమ్టమ్స్ వస్తాయి, వాళ్ళకొక్కరికే వస్తూ ఉంటుంది.
ఓకే. వాళ్ళొక్కళ్ళకే వినిపిస్తాయి.
వాళ్ళకొక్కరికే వినిపించి ఆ సిమ్టమ్స్ వస్తాయి.
ఓకే.
ఆ సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనం ఆలోచించాలన్నమాట, అది నెగిటివా పాజిటివ్ ఏంటనేది. ఇప్పుడు యాజ్ ఆస్ట్రాలజీగా నాలాంటి వాళ్ళు లేని పక్షంలో ఎవరైనా మన గురువులు ఉంటారు కదా, వాళ్ళని పట్టుకొని అసలు ఏంటి దానికి అది నెగిటివ్ ఫోర్సా లేకపోతే ఏదైనా నిధికి సంబంధించిన ఇదా అని చెప్పేసి మనం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అలా చూసుకోకపోతే తెలియదు కదా. ఇప్పుడు దయ్యాలున్నా అదే సిమ్టమ్స్ వస్తాయి.
ఆ! అవును.
ఇప్పుడు చాలా అంటే మనకు గుప్త నిధుల్లో 3 రకాలు ఉంటాయి. వస్తువుల్ని భారతదేశం దాటించకుండా ఆత్మల్ని పెడతారు.
హ్మ్.
అంటే వాళ్ళ వంశంలో ఒకళ్ళని బలిచ్చి ఆ ఆత్మను కట్టడి చేస్తారన్నమాట. ఆ వస్తువులు పట్టుకెళ్ళనివ్వు అవి.
హ్మ్.
ఆ పట్టుకెళ్ళి వాళ్ళు చనిపోతూ ఉంటారు, తెచ్చేస్తూ ఉంటారు. అది ఎక్కువ వెస్ట్ బెంగాల్లో ఉంటాయి.
అవును. అవును. ఓకే.
అలాగే మన సౌత్ ఇండియాలో కూడా ఉంటాయి. కొన్ని సంపదలను మనం ముట్టుకోలేము.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇది ముట్టుకోలేకపోతామో ఈ విషయాలన్నీ మనం కొద్దిగా డైజెస్ట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు భాంగ్రా కోట ఉంది రాజస్థాన్లో.
హ్మ్.
చాలామందికి అక్కడ రాణి చనిపోయి అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్పిరిచువల్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
అలాగని అక్కడ గుప్త నిధులు లేవు. ఇప్పుడు అలాంటిదా ఇలాంటిదా అనేది చూడాలి.
హుహు.
ఇప్పుడు చూడండి, మన పద్మనాభ స్వామి టెంపుల్ ట్రెజరర్ ఎలాగంటే చాలా మన బ్రిటిషర్స్ రాశారు, ట్రెజరీ ఉంది, సర్పాలు ఉన్నాయని.
హ్మ్.
మనం తవ్వే నాటికి సర్పాలు లేవు, మనకు ఆ డోర్ ఓపెన్ అయ్యే నాటికి సర్పాలు లేవు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక టైం వస్తే ఆ ఎనర్జీ ఎప్పుడైతే ఉండవో అవి పోతాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు అలాగే మనం ఇప్పుడు తవ్వే నిధికి ఓ 70, 100, 120 సంవత్సరాల చరిత్ర ఉండొచ్చు.
హ్మ్.
ఆ 20 సంవత్సరాల చరిత్ర అయిపోయి ఈ యోగం ఉన్న వాళ్ళకి అది కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అందుకే టెంపుల్స్లో కూడా మీరు చూడండి, మన చరిత్రలో మొఘల్స్ వచ్చి కొట్టిన కూడా అన్ని గుళ్ళని కొట్టలేదు.
అవును.
అంటే నిధులు ఖజానాలు ఏ గుళ్ళు ఎక్కువ ఉన్నాయో ఆ గుడులను మాత్రం గట్టిగా కొట్టారు.
హ్మ్.
చాలా చిన్న చిన్న టెంపుల్స్, ఫేమస్ టెంపుల్స్ని వదిలేశారు వాళ్ళు. ఎందుకంటే అందులో డబ్బులు లేవు వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు కొట్టినవన్నీ కూడా డబ్బులు ఉన్న టెంపుల్స్, అంటే ధనానికి.
హుహు.
ఇప్పుడు అలాగా ట్రెజరీకి సంబంధం ఉండాలి మనకి.
హ్మ్. సార్ మరి నాకొక డౌటు. లైక్ కొన్ని కొన్ని మూవీస్‌లో చూపిస్తుంటారు. లైక్ ఇప్పుడు మనం ఒక ప్లేస్‌కెళ్ళామనుకో, అక్కడ ఏమైనా మనకి లంకె బిందెలు గాని ఇలాంటివేమైనా ఉన్నాయనుకో, అంటే అదే ఫ్యామిలీలో అందరి జాతకంతో కలవదు. అంటే ఫ్యామిలీలో అందరికి ఒకటేలాంటి జాతకం ఉండదు కదా సార్.
ఉండదు కాదు.
సో, స్పెసిఫిక్‌గా ఒక్క పర్సన్ ఆ నిధిని టచ్ చేసినా లేదా ఓపెన్ చేసినా అంటే ఒక్క మనిషే తీయడానికి ఉంటుంది కదా సార్. అంటే ఇంకెవ్వరు ముట్టుకున్నా చనిపోవడం గాని.
కర్స్ వస్తుంది. కర్స్ అంటే అదే అంటున్నాను కదా, రాజుల సొమ్ము రాళ్ళ పాలు. అంటే మీకు యోగం ఉంటేనే ఫార్వర్డ్ అవుద్ది. అది శాపం చెంది కదా మట్టిలో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మట్టిలో ఉన్నదాన్ని జనరల్గా మనం మన పాతాళ లోకాన్ని మట్టి కిందని చూస్తామండి.
హ్మ్.
ఇప్పుడు మట్టి కింద ఒక జ్యువెలరీ ఉండిపోయింది అంటే పాతాళానికి సంబంధించిన ఆస్తి అది.
అవును.
ఇప్పుడు అది తీసినప్పుడు బలి కోరుకుంటుంది.
హ్మ్.
సాత్వికమా లేకపోతే నార్మల్ అనేది మీ జాతకం చెప్తుంది. ఇప్పుడు మీ జాతకంలో యోగమే లేదు, కానీ మీకు థాట్ ఉంది బలమంగా, మిగిలిన గ్రహాలు సపోర్ట్ చేస్తున్నాయి నిధులు ముట్టుకోమని, తీసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక గురువుని పెట్టి ఏం పెట్టి ఇప్పుడు ఏం చేస్తారు, ఎవరైతే తీసారో వాళ్ళ ఫ్యామిలీ కర్స్ పొందుతుంది.
హ్మ్. ఓకే.
ఆ కర్స్ ఎలాగైపోద్ది అంటే నిర్వంశం అయిపోతారు, లేదా తరతరాలుగా అంటే దరిద్రంలోకి వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
చాలామంది చూడండి, మన అంటే భారతదేశంలో కూడా తరాలు మారాక గొప్ప గొప్ప వాళ్ళ ఫ్యామిలీస్ ఈరోజు చాలామంది డిస్టర్బ్కి వెళ్ళారు.
అవును.
అలాగే మన రాయల్ ఫ్యామిలీస్ ఇటు సైడు, జైపూర్ ఇటు సైడ్ కొన్ని ఫ్యామిలీస్ ఈ రోజుకి కంటిన్యూగా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు వేరే వాళ్ళ లెజెసీని ముట్టుకోలేదు.
హ్మ్.
మన భారతదేశంలోకి వచ్చిన చాలామంది మొఘల్స్ కానివ్వండి, చాలామంది వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ ఈరోజు కర్స్లో ఉన్నాయి. మనం గమనిస్తే చాలా ఫ్యామిలీస్.
హ్మ్. అవును.
ఎందుకు అంటే ఈ యోగాలు ఫార్వర్డ్ అవ్వలేనివి వేరే వాళ్ళు అంటే పర్టికులర్ అయిన వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం, దానివల్ల ఆ యోగాలు డిస్టర్బ్ అవుతాయి బాగా.
హ్మ్. ఓకే. మొత్తానికి ఎవరికైతే యోగం ఉందో వాళ్ళు మాత్రమే తీయగలరు. ఇంకెవరు ముట్టినా సరే.
వాళ్ళు తీసుకొని వాళ్ళు అంటే బై ప్రాక్టికల్గా కర్సును వదిలించుకొని దాన్ని కన్వర్ట్ చేయగలగాలి.
హ్మ్.
ఇప్పుడు మీకుంది, మీకు సిమ్టమ్స్ వచ్చాయి, దొరికింది.
హ్మ్.
ఇప్పుడు మీరు గురువుని పెట్టి అన్ని పెట్టి తెలుసుకున్నారు, మీ జాతకంలో భూమి కింద ఉన్న జ్యువెలరీ దొరుకుద్ది అనుకున్నారు, ఎక్కడో కోటలోనో సమ్ ప్లేస్లోనో దొరికింది అనుకోండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వన్ పార్ట్ థర్డ్ పార్ట్ గురువుకి, తర్వాత ఆ నిధి యొక్క పూర్వీకులకి ఇచ్చి మిగిలింది మీరు తీసుకొని తర్వాత మీరు సెటిల్ అయ్యాక వీళ్ళకి పంచొచ్చు.
హ్మ్.
వచ్చింది కదా అని నలుగురికి పంచారనుకోండి, ఇంకా కీలకతం అనమాట.
హ్మ్.
అక్కడితో ఇంకో ఎవరు బాగుపడరు.
ఓకే. సార్ ఇప్పుడు మీరిందాక చెప్పినట్టు ఇప్పుడు నాకు ఆ యోగం ఉందనుకో, అంటే నేను డైరెక్ట్‌గా తీయకూడదు కదా సార్. అంటే నేను డైరెక్ట్‌గా తీస్తే నాకేమైనా మళ్ళీ నేనేమైనా దరిద్రంలోకెళ్ళడానికుంటుందా అలాగా?
తీసుకోవచ్చు. అవదు అవదు. యోగం ఉంటే అవదు.
ఓకే.
యోగం ఉంటేనే మీకు కనిపిస్తుంది.
ఓకే.
కానీ మనం ఏంటంటే దాంతో ఉన్న ఖర్చు ఎలాంటిదో తెలియదు కాబట్టి గురువుని పెట్టుకుంటారు.
ఆ! అవును.
ఇప్పుడు డైరెక్ట్గా మీకు యోగం ఉంది కాబట్టి కనిపిస్తుంది, సిమ్టమ్స్ ఇచ్చింది అన్నీ ఇస్తుందండి.
అప్పుడు మీరు తీసుకోవచ్చు. కానీ గురువు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడతో ఉన్న ఖర్చు ఏది ఉందో వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే మట్టి తెలుస్తుంది. ఇప్పుడు మట్టికి నీటికి మెమరీ ఎలా ఉంటుందో జ్యువెలరీస్కి ఉంటుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏంటంటే ప్రతి మెటలు ఒక అంటే మట్టితో కనెక్ట్ అయినప్పుడు దాని వైబ్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఒకే ప్రాంతంలో నిధులు ఎందుకు దొరుకుతాయి అంటే ఒక రకమైన ఆలోచన, ఒక రకమైన సంపదలు కలిగిన వాళ్ళందరూ ఉండబట్టి వాళ్ళందరూ ఏ దిక్కులో ట్రావెల్ చేశారు, ఈ వాళ్ళు గ్రహస్థితులు అప్పుడే ఏ గ్రహస్థితులు ఉన్నప్పుడు ఈ పాలనా విధానం జరిగిందంటే మనకు ఒక ఐడియా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని ఆర్కియాలజీ వాళ్ళు ఎక్కువ దాని మీద వర్క్ చేస్తూ ఉన్నారు కదా.
హ్మ్.
ఇప్పటికీ నిధులు దొరుకుతూ ఉన్నాయి అక్కడక్కడ. కొన్ని చోట్ల ఏంటంటే రహస్యంగా తీస్తున్నారు, కొన్ని చోట్ల ఓపెన్గా తీస్తున్నారు, కొన్ని చోట్ల ఇప్పటికీ గవర్నమెంట్ ట్రై చేస్తూ ఉంది.
హ్మ్.
బట్ యాక్చువల్గా మన పురాణాల ప్రకారం బోల్డ్ నిధులు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ద్వారకా ఉంది, ద్వారకాలో నిధులు ఉండాలి. బట్ ఎక్కడ నిధి దొరికిందని రాయలేదు కదా.
అవును.
టెంపుల్ శాఖలు ప్లస్ ఆ వాటర్లో ఉన్న కన్స్ట్రక్షన్ మెటీరియల్ దొరికిందని రాశారు.
హ్మ్.
అలాగే ఓపెన్గా కొన్ని చెప్పలేరు.
అవును.
బట్ యోగాలు ఉంటే కంపల్సరీగా ఇది అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మోడీ గారు వచ్చాక దొరకాలని ఏం లేదు కదా ద్వారకా అంటే, Time portal connectivity.
అవును. హ్మ్.
ఇప్పుడు మీకు యోగం ఉంటే మీరు కంపల్సరీ తీసుకోవచ్చు.
హ్మ్. <chuckles> నాకు యోగం ఉందో లేదో సార్ మరి.
ఉన్నా వెళ్ళాలి. ఇప్పుడు మీరు పిక్నిక్స్కి, రాజకోటలకి వాటికి వెళ్తే ఇప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ వస్తే మనకి ఉన్నది అని చెప్పుకోవచ్చు.
<laughs> హ్మ్.
మ్యాక్సిమం హంపి వెళ్తే మనకు ఉంటే తెలిసిపోద్ది.
అవునా సార్?
హంపి వాస్తు అలాంటిది. ప్లస్ ఎక్కువ నిధులు రత్నాలు అన్నీ ఉండే వైబ్ ఉన్న ప్లేస్. నిజంగా యోగం ఉంటే హంపి విరూపాక్షకి వెళ్ళినప్పుడు ఏమంటే మీకు వైబ్స్ ఉంటే తెలుస్తుంది.
హ్మ్.
3 నిద్రలు చేస్తే ఆ క్షేత్రంలో అక్కడికైనా ఆ ఫీలింగ్స్ వస్తే ఇంకెక్కడైనా ఎతకొచ్చు మనం.
హ్మ్. <chuckles> ఓకే. మరి వెతుకుతా సార్ నేను కూడా హంపి వెళ్తా ఇంకా.
బాగా
చాలా బాగా చెప్పారు సార్. అంటే మనకి అసలు మన గ్రహస్థితిలో, మన జాతకంలో ఇలాంటి ఒక యోగం ఉంటుందా? ఉండదా? కూడా కొంతమందికి తెలీదు.
అవును, తెలియదు, చాలామందికి తెలియదు.
చాలా వరకు తెలీదు కదా సార్.
జాతకం ఈరోజు ఎవరు ఫాలో అవ్వట్లేదు కదండి.
హ్మ్.
జనరల్గా ఏంటంటే టైం బాగోకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టు పెట్టుకున్నారు.
అవును.
బట్ జ్యోతిష్యం అనేది టైం బాగోకపోతే కాదు, టైం ఎలా ఉంటుందో ముందే ఒక గ్రాఫు మ్యాప్ గీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు మనం గూగుల్ మ్యాపింగ్ ఎలా చేస్తాం, స్ట్రీట్ ఎత్తుక్కోకుండా ఇప్పటి నుంచి ఒక మ్యాప్ గీసుకుంటూ ఉంటాం.
హ్మ్. అవును. హ్మ్.
ఫలానా వరకు రోడ్డు ఎలా ఉంటుంది, తర్వాత కరువు ఉంటుందని. ఆస్ట్రాలజీ అనేది అలాంటి మ్యాపే. ఇప్పుడు 3 జనరేషన్స్ చెప్పేవారు జాతకం.
హ్మ్. అవును.
అంటే గుప్తుల కాలం నాటి నుంచి చెప్పాలంటే చంద్రగుప్తుడికి కళింగ దేశం మీదకి నువ్వు వెళ్ళలేవని ఆ రోజు జ్యోతిష్యం చెప్పింది చాణక్యుడు.
హ్మ్.
ఏమని, థర్డ్ జనరేషన్ వరకు అవ్వదని.
హ్మ్.
ఇప్పుడు సేమ్ థర్డ్ జనరేషన్ అశోకుడు.
హ్మ్.
అశోకుడు వచ్చి కళింగ దేశాన్ని గెలిచి సన్యాసి అయిపోతాడు ఆయన. అంటే ఒక తండ్రి కోరికని, ఒక రాజు కోరికని మూడో తరం వారసుడు తీరుస్తాడని ఆ రోజే చెప్తారు. అంటే మధ్యలో 2 తరాలు లేవు.
అవును. హ్మ్.
సేమ్ మన మహాభారతం అంతే, థర్డ్ జనరేషనే కదా భీముడు.
హ్మ్. అవును.
అందుకు దాన్ని ఎలా చెప్పాలంటే 3 జనరేషన్స్ చాలా ఇంపార్టెంట్ ఆస్ట్రాలజీలో.
హ్మ్.
జాతకం చూపించుకునే వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ మ్యాప్ అంతే. 3 జనరేషన్ క్రియేట్ చేయాలంటే మనం, మన పిల్లలు, వాళ్ళ తర్వాత పిల్లల వరకు రాసించుకోవాలి.
హ్మ్.
అలా రాయించుకోకపోతే జాతకం పెద్ద వేస్ట్. అంటే ఏదో మాకు డబ్బులు రావడానికి తప్ప వాళ్ళకి పెద్ద ఉపయోగం ఉండదు.
హ్మ్.
3 జనరేషన్స్ ఎందుకంటే మీరు వాళ్ళకి ఏమి ఇవ్వాలి, వాళ్ళు ముందుకేం తీసుకెళ్ళాలి.
హ్మ్.
అలా లేకపోతే 3 జనరేషన్స్కి వేస్ట్ అసలు. ఎందుకంటే ఆస్ట్రాలజీని ఒక మ్యాప్లా తీసుకోవాలి తప్ప దాన్ని మనం అంటే యాక్చువల్గా అదొక స్పిరిచువల్ సబ్జెక్టు లేకపోతే దాన్ని ఇది కాదు, అదొక మ్యాప్ అంతే.
హ్మ్.
అదేంటంటే ఒక ఫ్యామిలీని పూర్తిగా గైడ్ చేస్తుంది, లెజసీని సృష్టించుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు పొలిటీషియన్ కొడుకు పొలిటీషియన్ అవుతున్నాడు, ఎలా?
అవును.
వాళ్ళ నాన్నగారి పేరే కదా.
అవును.
వీళ్ళకేమైనా ట్రైనింగ్ కోర్స్ ఉంటుంది అంటారు, మనం ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నాం?
లేదు. లేదు.
అలవాటు పడిపోవడం.
హ్మ్. హ్మ్.
అలాగా జాతకంలో ఏంటంటే లెజసీ ఇవ్వడం. మీరు చదివేస్తున్నారు, మీ పేరుని తీసుకెళ్తాడా, లేదా మీ వ్యాపారాన్ని తీసుకెళ్ళడానికి పుట్టాడా, లేదా మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి కానీ.
హ్మ్.
ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు దూరంగా వెళ్తే బాగా సెటిల్ అవుతున్నారు.
హ్మ్. అవును.
అది మంచి యోగం అని నేను చెప్తే తిట్టరా, కానీ అది మంచి యోగమే.
హ్మ్. తిడతారు.
అది యోగం, అది యోగం కాదని నేను ఎందుకు చెప్తాను, అది యోగమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను డైరెక్ట్గా చెప్తాను, కొద్దిగా తల్లిదండ్రులు దూరంగా ఉంటే ఎదుగుతావమ్మా అని.
హ్మ్.
చాలామందికి అది నచ్చినా నచ్చకపోయినా నిజం అది.
అవును.
ఇప్పుడు యూఎస్లో పనిచేస్తున్న వాళ్ళు అందరూ మదర్ ఫాదర్ని వదిలేసిన వ్యక్తులే.
హ్మ్.
కొందరు తల్లిదండ్రులు పంపిస్తే కొందరు తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోయారు.
హ్మ్.
అంటే యోగమే కదా అది.
అవును.
మరి ఆ లగ్జరీ లైఫ్, లగ్జరీ ఫేసు, ఫైనాన్షియల్గా సౌండ్ అయ్యి అక్కడ సెటిల్ అయిపోయి ఏదో భారతదేశానికి పేరు తెస్తున్నారు.
హ్మ్.
ఒకప్పుడు ఇదే దోష, దీన్ని జాతకం కింద చెప్తే తిడతారు కదా.
<chuckles> అవును.
సేమ్ అదే ప్రాబ్లం ఇక్కడ ఏంటంటే మోడర్న్ డేస్లో మిక్స్ చేయలేక, దాన్ని అంటే ఎక్స్ప్రెస్ చేయలేక ఇబ్బంది పడుతున్నాం జ్యోతిష్యంలో.
హ్మ్. Well explained sir. చాలా బా చెప్పారు. Thank you so much.